హలో అండి, welcome to our channel Mom's Kitchen. ఈరోజు వీడియోలో అందరూ ఎంతో ఇష్టంగా తినే chicken dhum biryani చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనము మసాలా దినుసులు తీసుకోవాలండి. జాజికాయ, జాపత్రి, మరాఠీ మొగ్గ, నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, ఇంకా టూ ఇంచెస్ దాల్చిన చెక్క, వీటన్నింటినీ రోట్లో వేసి దంచి తీసుకోవాలండి. ఈ మసాలా దినుసుల్ని డైరెక్ట్గా వేసే కంటే అప్పటికప్పుడు ఇలా కచ్చా పచ్చాగా దంచి యాడ్ చేయడం వల్ల biryani కి మసాలా దినుసుల ఫ్లేవర్ బాగా పడుతుందండి. ఇంకా chicken నీచు వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఇంకా మసాలా దినుసుల్ని ఇలా దంచి యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అయినా మసాలా దినుసుల స్పైస్ అయినా కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా మసాలా దినుసులు కూడా తక్కువ పడతాయండి biryani తయారు చేయడానికి. చూసారు కదండి, ఇలా కచ్చపచ్చగా దంచి తీసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు మనం పక్కన ఉంచేద్దామండి. నేను కేజీ chicken తీసుకున్నానండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్, టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం యాడ్ చేయాలండి. కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి కారంతో పాటు. ఇంకా టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ షాజీరా, రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, దంచి ఉంచిన మసాలా దినుసుల పౌడర్ యాడ్ చేయాలండి. వీటితో పాటు ఒక నిమ్మకాయ చెక్క రసం పిండాలండి. ఇంకా కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి బాగా కలపాలండి. మసాలా దినుసుల్ని అప్పటికప్పుడు దంచి యాడ్ చేసాం కదండి, ముక్కలకు మసాలాలు పట్టిస్తుంటేనే biryani ఫ్లేవర్ వచ్చేస్తుందండి. నీచు వాసన అనేది అస్సలు లేదండి. ముక్కలకు మసాలాలు పట్టేలాగా ఒక్క నిమిషం బాగా కలిపాక దీనిలోని ఫోర్ టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేయాలండి. సుమారు హాఫ్ కప్ వరకు ఉంటుందండి. పెరుగు కూడా ముక్కలకు బాగా పట్టించాలండి. ఒక్క నిమిషం బాగా కలిపాక మూత పెట్టి మినిమం హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేయాలండి. టైం ఉంది అనుకున్నప్పుడు వన్ అవర్ అయినా మ్యారినేట్ చేయొచ్చండి. ఇప్పుడు గిన్నెలోకి biryani కోసం రైస్ని తీసుకోవాలండి. రైస్ని రెండుసార్లు శుభ్రంగా కడగాలండి. నేను మామూలు రైసే తీసుకుంటున్నానండి. రైస్ని కడిగాక మళ్ళీ కొంచెం వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నాననివ్వాలండి. ఈ రైస్ నానుతూ ఉంటుందండి. ఇంకా chicken కూడా మ్యారినేట్ అవుతుంది కదండి. ఈలోపు మనం స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ బాగా హీట్ అయినాక ఇలా నిలువుగా సన్నగా తరిగిన ఆనియన్స్ని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. నేను కేజీ chicken కి రెండు పెద్ద ఆనియన్స్ని తీసుకున్నానండి. ఈ ఆనియన్స్ని మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఇలా కలర్ మారాక తీసి ఒక సపరేట్ ప్లేట్లోకి పెట్టేయాలండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని పక్కన ఉంచేద్దామండి. chicken ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె బాగా హీట్ అయినాక నెయ్యి యాడ్ చేయాలండి. ఇంకా ఆనియన్స్ని ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఇంకా ఆయిల్ బాగా హీట్ అయినాక మసాలా దినుసులు, రెండు యాలకులు, రెండు లవంగాలు, biryani ఆకు వేసి ఒకసారి కలిపాక మ్యారినేట్ చేసి ఉంచిన చికెన్ని యాడ్ చేయాలండి. చికెన్ని ఆయిల్లో బాగా మిక్స్ చేయాలండి. దమ్ చేయటానికి ముందుగా చికెన్ని ఇలా ఉడికించడం వల్ల మసాలాలైనా స్పైసెస్ అయినా chicken ముక్కలకి బాగా పడతాయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించాలండి.
చూసారు కదండి, ఇలా చికెన్లోని వాటర్ మొత్తము సపరేట్ అయిపోయాక ఒకసారి కలిపేసి దీనిలోని ఫ్రై చేసిన ఆనియన్స్ని సగం వరకు యాడ్ చేయాలండి. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించాలండి. వేరొక స్టవ్ పైన నానబెట్టి ఉంచిన రైస్ని ఉడికించడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలండి. దీనిలో రెండు biryani ఆకులు, రెండు యాలకులు, రెండు లవంగాలు, దాల్చిన చెక్క, పుదీనా, కొత్తిమీర, రాతి పువ్వు, స్టార్ ఫ్లవర్, ఇంకా టూ టేబుల్ స్పూన్ సుమారు ఆయిల్, ఫైనల్గా సాల్ట్ యాడ్ చేయాలండి. సాల్ట్ కొంచెం ఎక్కువనే యాడ్ చేయాలండి. ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టి వాటర్ తెరిలేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచాలండి. వాటర్ ఇలా బాగా తెరిలాక నానబెట్టి ఉంచిన రైస్లోని వాటర్ని మొత్తం వంపేసి రైస్ని యాడ్ చేయాలండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి హై ఫ్లేమ్లోనే రైస్ని సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించాలండి. రైస్ ఉడికిందా లేదా చెక్ చేద్దామండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉన్నప్పుడు ఈ స్టేజ్లో రైస్ని తీసి ఉడికించి ఉంచిన chicken పైన లేయర్గా స్ప్రెడ్ చేయాలండి. ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేశాక పైనుంచి కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా నెయ్యి, కొంచెం ఫుడ్ కలర్ అయినా కుంకుమ పువ్వుని పాలల్లో కలిపైనా యాడ్ చేసుకోవచ్చండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. మళ్ళీ రైస్ని సెకండ్ లేయర్ లాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేశాక పైనుంచి మళ్ళీ కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి, కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఆవిరి అస్సలు బయటకు పోకుండా మూత పైన ఇలా ఏదైనా బరువు పెట్టాలండి. ఇలా బరువు పెట్టాక ట్వంటీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించాలండి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూద్దామండి. చూసారు కదండి, chicken dhum biryani రెడీ అయిపోయిందండి. రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఉందండి. ఇంకా chicken పీసెస్ ఉడికాయ లేదా చెక్ చేద్దామండి. చూసారు కదండి, chicken పీసెస్ కూడా చాలా బాగా ఉడికిపోయాయండి. చూసారు కదండి, చాలా టేస్టీగా chicken dhum biryani రెడీ అయిపోయిందండి. తయారు చేయడం కూడా చాలా సింపుల్ కదండి. ఇంకా మనం తినేంత స్పైస్తో మనకు నచ్చినట్లుగా చాలా హెల్తీగా ఇంట్లోనే chicken dhum biryani చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Mom's Kitchen. Thank you for watching.